నమస్తే, ఇదండి సంగతి కార్యక్రమానికి స్వాగతం. నేను సోనియా. ఉన్నది ఉన్నట్లు మాట్లాడే నాయకుడిగా మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడు అని చెబుతారు. తెలుగుదేశం పార్టీలో ఇటీవల చోటు చేసుకుంటున్న పరిణామాల మీద ఆయన మండిపడుతున్నారు. పార్టీలో జరిగే వ్యవహారాలకు సంబంధించి తనకు కనీస సమాచారం కూడా ఇవ్వకపోవడాన్ని ఆయన జీర్ణించుకోలేకపోతున్నారు. ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్గా ఎక్కడి నుంచో నాయకుని తెచ్చి తమ నెత్తిన కూర్చోబెట్టడం ఏంటని ఆయన కారాలు మిరియాలు నూరుతున్నారు.
తెలుగుదేశం పార్టీలో బయట నేతల చేరికలు కొంప ముంచుతున్నాయి. ఉత్తరాంధ్రలో కొంతమంది నాయకులకు రెడ్ కార్పెట్ వేసేసి పార్టీలో చేర్చేసుకున్నారు. ఇటువంటి విషయాల మీద పాత నేతలకు సమాచారం లేకపోవడం గందరగోళానికి దారితీస్తోంది. దీని మీద చాలామంది లోలోపలే మదన పడుతుంటే కొందరు సీనియర్లు మాత్రం కోపాన్ని బయటకు వెళ్లగక్కేస్తున్నారు. మాజీ మంత్రి చింతకాయల అయ్యన్న పాత్రుడికి కొన్ని పరిణామాలు అస్సలు నచ్చడం లేదు. ఇటీవల కాలంలో పార్టీ అధ్యక్షులు చంద్రబాబు తనలాంటి సీనియర్ని ఉద్దేశపూర్వకంగా పక్కన పెడుతున్నారని అయ్యన్న పాత్రుడు అనుమానిస్తున్నారు. దాడి వీరభద్రరావు tdp లో చేరితే ఆ సమాచారం కూడా తనకు అందించకపోవడం ఆయనకు జీర్ణం కావడం లేదు. పార్టీలో చేరికల గురించి తనకు చెప్పాల్సిన అవసరం లేదా అని ఆయన తన అనుచరుల దగ్గర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పార్టీ వ్యవహారాల గురించి అధినేతతో మాట్లాడాలనుకుంటే కనీసం తనకు అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదని అయ్యన్న ఆక్రోశిస్తున్నారు. బాబుపై మంటతోనే మంగళగిరిలో చంద్రబాబు బీసీ సదస్సు నిర్వహిస్తే అయ్యన్న దానికి దూరంగా ఉన్నారు. అదేవిధంగా ఉత్తరాంధ్ర సరిహద్దుల్లోని తునిలో చంద్రబాబు బహిరంగ సభ ఏర్పాటు చేస్తే అయ్యన్న దానికి వెళ్లలేదు. పార్టీ ఆవిర్భావం నుంచి ఉన్న సీనియర్ బీసీ నేతకే చంద్రబాబు విలువ ఇవ్వకపోతే ఇక సామాన్య బీసీలకు ఏం న్యాయం చేస్తారని అయ్యన్న తన అనుచరులతో భేటీలో నిలదీసినట్లు సమాచారం. అయ్యన్న కోపానికి మరో కారణం కూడా ఉంది. వచ్చే ఎన్నికల్లో anakapalle లోక్సభ స్థానం నుండి తన కుమారుడు చింతకాయల విజయ్ని నిలబెట్టాలని అయ్యన్న ముచ్చట పడుతున్నారు. అయితే ఆ సీటును కార్పొరేట్ నేతలకివ్వాలని చంద్రబాబు భావిస్తున్నట్లు ప్రచారం జరుగుతోంది. దీంతో అయ్యన్న మండిపోతున్నారు.
తన రాజకీయ వారసుడికి టికెట్ ఇప్పించుకోలేకపోతే ఇంతకాలం రాజకీయాల్లో కొనసాగి ఏం లాభమని అయ్యన్న ఆక్రోశిస్తున్నారు. చంద్రబాబుపై చాలా సీరియస్గా ఉన్న అయ్యన్న పాత్రుడు రానున్న రోజుల్లో ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో చూడాలంటున్నారు పరిశీలకులు. tdp లో చంద్రబాబు నాయుడు కన్నా సీనియర్ అయ్యన్న పాత్రుడు. ఎన్టీఆర్ tdp ని స్థాపించిన క్షణం నుంచి అయ్యన్న tdp లోనే ఉన్నారు. ఎన్టీఆర్ కేబినెట్లోనే మంత్రిగా పనిచేశారు. ఇటు చంద్రబాబు కేబినెట్లోనూ కీలక శాఖల మంత్రిగా ఉన్నారు. అటువంటి తనకే పార్టీలో గౌరవం లేకపోతే ఎలాగా అని అయ్యన్న నిలదీస్తున్నారు.
ఇవి ఇవాళ ఇదండి సంగతి విశేషాలు. మరో ఎపిసోడ్లో కలుద్దాం. నమస్తే.